మరో గ్రహంపై జీవ ఆనవాళ్లను గుర్తించిన భారత సంతతి శాస్త్రవేత్త. భూమి లాంటి మరో లోకాన్ని, జీవానికి మూలమైన కణజాలం ఆ గ్రహంపై ఉండడాన్ని భారత సంతతి ఖగోళ శాస్త్రవేత్త ప్రొఫెసర్ నిక్కు మధుసూదన్ ఆధ్వర్యంలోని కేంబ్రిడ్జి యూనివర్సిటీ సైంటిస్టులు కనుగొన్నారు. అది మన సౌర కుటుంబానికి వెలుపల ఉన్న కే టూ ఎయిటీన్ బి గ్రహమని చెప్పారు. భూమి మీద చిన్న జీవాలు ఉత్పత్తి చేసే కణాలకు చెందిన సిగ్నల్స్ ఆ గ్రహంపై ఉన్నట్లు గుర్తించారు. ఈ అధ్యయన వివరాలను the astrophysical journal లెటర్స్లో ప్రచురించారు. జీవంతో సంబంధం ఉన్న రసాయనాలను కే టూ ఎయిటీన్ బి ప్లానెట్పై రెండోసారి గమనించారు. ఆ గ్రహంపై ఉన్న వాతావరణంలో ఈ కెమికల్స్ ఉన్నట్లు నిర్ధారించారు. నాసాకు చెందిన జేమ్స్ వెబ్ space టెలిస్కోప్ ద్వారా వాటిని పరిశీలించారు. ఆ రసాయనాలపై స్టడీకి మరింత డేటా అవసరం. అది కూడా త్వరలోనే వస్తుందని ఆశిస్తున్నారు. జీవం ఉందని చెప్పేందుకు చాలా బలమైన ఆధారం దొరికింది. అయితే ప్రస్తుతం అందిన సిగ్నల్ను ధృవీకరించేందుకు మరో రెండేళ్లు పట్టే ఛాన్స్ ఉంది. కే టూ ఎయిటీన్ బి గ్రహం భూమి కన్నా రెండున్నర రెట్లు పెద్ద సైజులో ఉంటుంది. సుమారు ఏడు వందల ట్రిలియన్ల మైళ్ళ దూరంలో ఉంది. అంటే దాదాపు నూట ఇరవై నాలుగు కాంతి సంవత్సరాల దూరం అన్నమాట. ఏ మానవుడు కూడా తన జీవితకాలంలో అంత దూరం ప్రయాణించలేడు. ఆ గ్రహం ఒక చిన్నపాటి ఎర్రటి సూర్యుడి చుట్టూ చక్కర్లు కొడుతుంది. ఆ సూర్యుడి నుంచి వెళ్లిన కాంతిని స్టడీ చేసి అక్కడి వాతావరణంలో భూమి లాంటి రసాయనాలు ఉన్నట్లు గుర్తించారు. జీవానికి సంబంధించిన డైమిథైల్ డైసల్ఫైడ్ అక్కడి వాతావరణంలో ఉన్నట్లు తేల్చారు. ఈ వాయువులను భూమి మీద సముద్ర మొక్కలు, బ్యాక్టీరియా రిలీజ్ చేస్తాయి. కానీ కే టూ ఎయిటీన్ బి గ్రహంపై భారీ స్థాయిలో ఆ వాయువులు ఉండడం ఆశ్చర్యకరం. భూమి మీద ఉన్న వాయువు కన్నా వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంది. కే టూ ఎయిటీన్ బి గ్రహంపై సముద్రం ఉన్నట్లు పరిశోధనల ద్వారా తెలుస్తుంది. దీంతో అక్కడ జీవం కూడా ఎక్కువే ఉంటుందని అనుమానం. కానీ ఇప్పుడే ఏ విషయాన్ని నిర్ధారించలేం. జీవానికి అనువైన వాయువులు ఉన్నాయంటే ఆ గ్రహంపై అవి ఎలా పుడుతున్నాయో తెలుసుకోవాల్సి ఉంటుంది. డిఎంఎస్, డిఎండిఎస్ వాయువులు జీవం లేని వాటి నుంచి కూడా ఉత్పత్తి అవుతాయా లేదా అనే కోణంలో పరీక్షలు జరుపుతున్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో Daily Bytes కరెంట్ అఫైర్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.